ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులపై అంటే రేషన్ కార్డులు అన్నిటికీ కూడా ఒక ముఖ్య ప్రకటన అయితే చేశారు. రేషన్ కార్డులపై చాలా మంది అయితే కనుక ఇప్పుడు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు కదా, అయితే కొంతమందికి సంబంధించి వీళ్ళెవరూ కూడా కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోక్కర్లేదు అని చెప్తున్నారు. ఎవరు అప్లై చేసుకోక్కర్లేదు ఏంటి, అదేవిధంగా ఇప్పుడు ఆ కార్డులోంచి ఎవరిని డిలీట్ చేయడానికి అవకాశం ఉంది, ఎవరిని యాడ్ చేసుకోవచ్చు, అందరూ యాడ్ అవుతారా లేకపోతే అందరినీ అక్కర్లేని వాళ్ళని మనం ఈజీగా డిలీట్ చేయొచ్చా ఏంటి, ఆప్షన్స్ ఏమున్నాయి అనేది అయితే ఒక్కసారి తెలుసుకుందాము. యాడ్ ఆర్ డిలీట్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. ఎవరిని పడితే వాళ్ళని యాడ్ చేయడం కానీ డిలీట్ చేయడం కానీ ఇప్పుడైతే అవకాశం లేదు. సో అలాగే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి కావాల్సినవి ఏంటి అవి వివరాలు ఒక్కసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా దూసుకువెళ్తోంది. క్రమంలో సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఇక రాష్ట్రంలోని ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే వస్తోంది. ఈ క్రమంలో తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఎవ్వరూ కూడా మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా మంది కొత్త రేషన్ కార్డు కోసం చాలా మంది అప్లై చేసుకుని ఈ జిరాక్స్లన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఫొటోస్ కానీ జిరాక్స్లు కానీ ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి బ్యాంక్ అకౌంట్ బుక్లు అలాగే ఆధార్ కార్డులు అన్నీ కూడా సబ్మిట్ చేశారు. సో అటువంటి వారు ఎవరు ఇంక ఇప్పుడైతే అప్లై చేయక్కర్లేదు. అలాగే గత వైసీపీ హయాంలో వచ్చిన అప్లికేషన్లో మూడు లక్షల ముప్పై ఆరు వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని కూడా పేర్కొంది. అవి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ పరిశీలనలో ఉన్నట్లయితే వెల్లడించారు. సో గతంలో అప్లై చేసుకున్న వారు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోక్కర్లేదు. ఇక ఇది ఇలా ఉంటే ఈ నెలలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరించనున్నట్లు ఇటీవలే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఈ నెల పదిహేను నుంచి అంటే మే నెల పదిహేను నుంచి వాట్సాప్లో మనమిత్ర సేవ ద్వారా కొత్త అప్లికేషన్లు స్వీకరించనున్నట్లు తాజాగా ప్రకటించింది. జూన్లో కార్డులు జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ప్రజలందరూ ఈ విధానం ద్వారా అంటే వాట్సాప్ ద్వారా సులభంగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చు. మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లికేషన్లు ఇవ్వక్కర్ లేకుండా మీరు జస్ట్ వాట్సాప్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. వాట్సాప్లో ఎలా అప్లై చేయాలని ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో అర్హత ఉండి రేషన్ కార్డు లేకపోతే వాట్సాప్లో అప్లై చేసేస్తే సరిపోతుంది, కార్డు మీ ఇంటికి వచ్చేస్తుంది. ఈ నెంబర్ అయితే చూడండి, nine double five two three double zero double zero nine. WhatsApp నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీరు రేషన్ కార్డుకు సంబంధించిన సేవలన్నీ కూడా పొందవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్నీ కూడా ఈ నెల పదిహేను నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. లేదు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక జూన్ ఏడో తారీఖు వరకు కూడా మీరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చు. అలాగే మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు. ఇక కొత్త రైస్ కార్డు పొందడానికి అర్హతలు చూసుకున్నట్లయితే కనుక బియ్యం కార్డు పొందే వ్యక్తి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్థానికుడై ఉండాల్సి ఉంటుంది.
ప్రజా సాధికారిక సర్వే అనగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా మీ పేరు ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డు కొడితే మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి మీ హౌస్ హోల్డింగ్ మ్యాప్ అయితే ఆ సచివాలయంలో ఉండాల్సి ఉంటుంది. ఏ సచివాలయం పరిధిలో మ్యాప్ అయి ఉంటారో ఆ సచివాలయం పరిధిలో మాత్రమే మీకు బియ్యం రేషన్ బియ్యం కార్డు అయితే అప్లై చేసుకోవాలి. అంటే మీకు రేషన్ ఇవ్వాలి అంటే కనుక ఆ సచివాలయ పరిధిలో మాత్రమే ఇస్తారు కాబట్టి ఏ సచివాలయ పరిధిలో మ్యాప్ అయి ఉంటే అక్కడ మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆధార్ యొక్క డీటెయిల్స్ ఆ గ్రామానికి చెందినవి మాత్రమే అయి ఉండాలి. ఇక అలాగే మరో ముఖ్య గమనిక ఏంటంటే ఇప్పటి వరకు ఎవరైతే బియ్యం కార్డు లేదో, అంటే ఎవరికైతే బియ్యం కార్డు లేదో అలాంటి వ్యక్తి కొత్తగా అప్లై చేసుకుంటూ ఉంటారు కదా, ఆ వ్యక్తి వాళ్ళ అమ్మగారి బియ్యం కార్డులో కానీ అత్తగారి బియ్యం కార్డులో, అంటే మహిళల పేరు మీద రేషన్ కార్డు ఇస్తూ ఉంటారు. మాకు రేషన్ కార్డు లేదు, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పి మీరు కనుక అప్లై చేసుకోవడానికి వెళ్ళినట్లయితే కనుక మీ పేరు మీ తల్లి యొక్క తల్లికి సంబంధించిన రేషన్ కార్డులో కానీ లేదా అత్తగారి కుటుంబం సంబంధించిన రేషన్ కార్డులో కానీ ఉండకూడదు. అలా లేని వారికి మాత్రమే కొత్త బియ్యం కార్డు ఇవ్వబడుతుంది. మీ ఆధార్ కార్డు పెట్టి చెక్ చేయగానే మీరు ఏదైనా రేషన్ కార్డులో మీ పేరు ఉన్నట్లయితే కొత్త రేషన్ కార్డు ఇవ్వరు. సో ఇది గమనించండి. అలాగే బియ్యం కార్డులో వ్యక్తులను జోడించాలి అంటే మెంబర్స్ని యాడ్ చేయడం. నిజంగా ఎవరిని యాడ్ చేస్తారు ఏంటి అంటే కనుక కేవలం ఇందులో కొంతమందిని మాత్రమే యాడ్ చేయడానికి ఉంటుంది. ఇదేంటంటే చిన్నపిల్లల్ని యాడ్ చేయడానికి. చాలామంది రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు. సో అటువంటి వారు చిన్నపిల్లలు ఎవరైనా యాడ్ చేయకపోతే అలాంటి వారిని ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. వారికి కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, పెళ్ళై ఎవరైనా పెళ్ళై అత్తవారి ఇంటికి వచ్చినట్లయితే ఆ కొత్త అమ్మాయిని కూడా రేషన్ కార్డులో జాయిన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ లేదా ఆధార్ కార్డులో వారి భర్త పేరు ఉంటే దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని కొత్త రేషన్ కార్డులోకి అయితే కనుక యాడ్ చేస్తారు. పిల్లల్ని అలాగే కొత్తగా పెళ్ళైన వారిని కూడా రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. వారు కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు అడ్రస్ గ్రామానిదే ఉండాలి. అంటే ముందే మీరు ఆధార్ కార్డు మార్పించుకొని ఉండి ఉండాలి. ఆధార్ కార్డు మార్పించుకొని ఉన్నట్లయితే రేషన్ కార్డు ఈజీగా రావడం జరుగుతుంది. ఇంకా అలాగే బియ్యం కార్డు డివైడ్ అంటే రేషన్ కార్డు సంబంధించి కొంతమంది విడిపోవాలనుకుంటుంటారు కదా, పెద్ద ఫ్యామిలీస్ ఉన్నట్లయితే కనుక బియ్యం కార్డు విభజించడానికి ముందు వారు ప్రజా సాధికారిక సర్వేలో సపరేట్గా ఉండాలి, లేకపోతే డివైడ్ చేయడం కుదరదు అంటున్నారు. బియ్యం కార్డులోని వ్యక్తిని తొలగించడం అంటే ఎవరినన్నా డిలీట్ చేయాలంటే కనుక కేవలం చనిపోయిన వ్యక్తిని మాత్రమే మనం బియ్యం కార్డు నుంచి ఇప్పుడు తొలగించే ఆప్షన్ ఇచ్చారంట. మిగతాది ఎవరిని పడితే వాళ్ళని తీసేయమంటే తీయడానికి లేదు. కేవలం ఎవరైనా వ్యక్తి మరణించినట్లయితే ఆ వ్యక్తిని మాత్రమే రేషన్ కార్డు నుంచి తీస్తామంటున్నారు. అలా కాకుండా చాలామంది పిల్లలు అయితే కొంతమంది పిల్లలు వేరే స్టేట్స్లో ఉండడం లేదా వేరే వేరే దేశాల్లో ఉండడం, వాళ్ళు ఎప్పుడో కానీ రారు, సంవత్సరానికో రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటారు. అలా మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, తను ఇక్కడికి వచ్చి ఏమీ ఉండేది ఉండదు, అందుకని ఆ కార్డులోంచి మీరు వాళ్ళని తీసేయండి అంటే కనుక అలా తీయరు. అలా తీయమని చెప్తున్నారు. ప్రజా సాధికార సర్వేలోంచి ముందు తప్పించి మాకు బియ్యం కార్డు ఇవ్వమని అడుగుతున్నారు. అలాంటి వారికి గవర్నమెంట్ వారు మళ్ళీ ఆప్షన్ ఇస్తారట, అప్పుడు మాత్రమే తీస్తాం తప్ప ఇప్పటికిప్పుడు వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండట్లేదు, రావట్లేదు, వాళ్ళకి రేషన్ కార్డులోంచి తీసేయండి అంటే కనుక అలా రేషన్ కార్డులోంచి తీయమని చెప్తూ ఉన్నారు. ఆప్షన్ అయితే ప్రస్తుతానికి లేదన్నారు. ఇక అలాగే ఆధార్ సీడింగ్ కరెక్షన్, ఒకవేళ మీ ఆధార్ నెంబర్ కానీ ఏమన్నా ఏమన్నా తప్పుగా ఉంటే ఆధార్ని అలా వదిలేసి కొత్త ఆధార్ అప్లై చేసుకుని ముందుగా ప్రజా సాధికారిక సర్వేలో యాడ్ అయిన తర్వాత, అది కూడా గ్రామ వార్డు సచివాలయంలో చేస్తారు ప్రజా సాధికారిక సర్వే, గ్రామ వార్డు సచివాలయంలో యాడ్ అయిన తర్వాత ఆ సారి ఆ సర్వేలో తర్వాత మాత్రమే ఆధార్ సీడింగ్ చేస్తారు, అది కూడా గమనించండి. కొంతమంది అడ్రస్ చేంజ్, ఆధార్ అడ్రస్ ఖచ్చితంగా సచివాలయం అడ్రస్లోనే ఉండాలి, అంటే ఆ ఏరియాలోనే ఉండాల్సి ఉంటుంది. మరియు కుటుంబం పెద్ద వేలిముద్రతో మాత్రమే మనం ఇది చేయగలమని కూడా గమనించాలి. ఓకే, ఇక అలాగే కొంతమంది రేషన్ కార్డు వద్దనుకున్న వాళ్ళు సరెండర్ చేయాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు రేషన్ కార్డుని సరెండర్ చేసేయచ్చు. సో ఇది గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోక్కర్లేదు. అలాగే కొత్త బియ్యం కార్డు కావాలంటే ఆంధ్రప్రదేశ్ లోకల్ స్టేట్లో ఉండే వ్యక్తి అవ్వాలి, ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాప్ అయి ఉండాలి. మీరు ఏ పరిధిలో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నారో ఆ పరిధిలోనే మీరు అక్కడ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇప్పటి వరకు కొత్త బియ్యం కార్డు అప్లై చేసుకున్నారు అనుకున్నవారు, మాకు కొత్తగా రేషన్ కార్డు కావాలనుకున్నవారు తల్లి కార్డులో కానీ అత్తగారి కార్డులో కానీ మీ పేరు ఉండకూడదు, అలాంటి వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డు వస్తుంది. బియ్యం కార్డులో మనుషుల్ని యాడ్ చేయడానికి అంటే ఒకసారి బ్రీఫ్గా తెలుసుకుందాం. బియ్యం కార్డులో మనుషుల్ని యాడ్ చేయాలి అంటే కనుక చిన్నపిల్లల్ని మాత్రమే కొత్తగా యాడ్ చేయొచ్చు, వారి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఆధార్ కార్డులో ఉండాలి. అలాగే కొత్తగా పెళ్ళై అత్తవారింటికి వచ్చిన అమ్మాయి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. అమ్మాయికి కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు కూడా ఆ గ్రామ వార్డు సచివాలయానికి కొత్త ఆధార్ మళ్ళీ ఆధార్ కార్డు చేంజ్ చేయించుకొని ఆధార్ కార్డు ఇచ్చి మీరు మనిషిని అయితే కనుక రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు ఆ కొత్త మనిషిని. ఇంకా బియ్యం కార్డు డివైడ్ చేయాలి అంటే కనుక ముందుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్ ప్రజా సాధికార సర్వేలో ఉండ సపరేట్గా ఉండాలి, లేకపోతే డివైడ్ చేయడం కుదరదు అంటున్నారు. దానికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలు మరొకసారి కనుక్కోండి, ప్రజా సాధికార సర్వేలో మిమ్మల్ని డివైడ్ చేస్తానంటే కనుక కొత్త రేషన్ కార్డు ఇస్తారు. ఇక అలాగే మనుషుల్ని రేషన్ కార్డులోంచి ఎవరినైనా తొలగించాలంటే ప్రస్తుతానికి కేవలం చనిపోయిన మెంబర్ని మాత్రమే రేషన్ కార్డులోంచి అయితే తొలగించి ఆప్షన్ అయితే ఇచ్చారు తప్ప ఎవరిని పడితే వాళ్ళని మాకు నలుగురు ఉన్నారు, ఇద్దరికి ఒకటి ఇద్దరికి ఒకటి డివైడ్ చేసేయండి అంటే అలా డివైడ్ చేసే పరిస్థితి అయితే లేదు, ఆప్షన్ లేదంటున్నారు. అలాగే పిల్లలు ఎక్కడో బయట స్టేట్స్లో ఉంటున్నారు, దూరంగా ఉంటున్నారు, వాళ్ళు రావడం అది ఉండదు, వాళ్ళు కూడా తొలగించమంటే అలా కూడా తొలగించే ఆప్షన్ ఇంకా ఇవ్వలేదని చెప్తున్నారు. సో ఇవి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే కనుక వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.